దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. గమనించండి, దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి మరొక సమయాన్ని మనకందరికీ అనుగ్రహించారు. మరి ఈ రోజున దేవాతి దేవుడు మనతో మాట్లాడటానికి ఆయన ఈ సమయాన్ని మనకు అనుగ్రహించారు కనుక బైబిల్ గ్రంథములో నుండి సామెతలు 17వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము, నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి, ఈ రోజున దేవాతి దేవుడు మనతో తన వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నిజముగా మనందరం ఏం ఆలోచిస్తామంటే ఆరోగ్యకరమైన జీవితం కావాలని మనం కోరుకుంటాం. అయితే దేవాతి దేవుడు ఈరోజు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే సంతోషము కలిగిన మనసు అంటే ఏ వ్యక్తి అయితే సంతోషకరముగా జీవిస్తాడో ఆ వ్యక్తి జీవితము ఆరోగ్యకరంగా ఉంటుంది. అంటే ఆరోగ్యవంతులుగా ఈ లోకములో జీవిస్తారు అని ఈ వచనం మనకు తెలియజేస్తూ ఉంది. మరి సంతోషంగా ఉండగలుగుతున్నారా అంటే ఎక్కడుందన్న సంతోషం అంటున్నారు, ఎక్కడుంది సమాధానం అంటున్నారు. డబ్బుందా? ఉంది. బంగారం ఉందా? ఉంది. బిల్డింగులు ఉన్నాయా? ఉన్నాయి. ఉద్యోగం ఉందా? ఉంది. మరి సంతోషం ఉందా? అదే కొంచెం తక్కువైంది అంటున్నారు. అయితే దేవాతి దేవుడు తన వాక్యము ద్వారా ఈరోజు ఈ విషయాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. వీటన్నిటిలో మనం సంతోషాన్ని చూడలేకపోవచ్చేమో. ఇవన్నీ ఉన్నప్పటికీ ఒక మనిషి సంతోషకరంగా ఈ లోకములో జీవించలేకపోవచ్చేమో. అందుకనే మనిషి ఈరోజు రోగైపోతా ఉన్నాడు. అన్నీ ఉన్నాయి కానీ మనిషికి సంతోషం లేదండి. అన్నీ ఉన్నప్పటికీ మనిషి సంతోషంగా బ్రతకలేకపోతున్నాడు. దేవుడు సమాధానం ఏమి చెబుతున్నాడంటే సంతోషకరమైన మనసు ఆరోగ్య కారణం అంటున్నాడు. ఒక వ్యక్తి ఆరోగ్యకరంగా ఉండాలంటే సంతోషంగా జీవించాలి. మరి ఈ రోజున మనిషి ఎందుకు సంతోషించలేకపోతున్నాడు? ఎన్ని ఉన్నా ఆ వ్యక్తిలో సంతోషం ఎందుకు ఉండటం లేదు అని మనం ఆలోచిస్తే కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 11వ వచనంలో ఒక దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజుగారు చెప్తారండి. ఆయనకి అన్నీ ఉన్నాయి, ఆ వ్యక్తి ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము ఉన్నది అంటాడు. అంటే ఈ లోకములో ఎన్ని ఉన్నా ఒక మనిషి సంతోషకరంగా బ్రతకటానికి సరిపోయినంత సంతోషాన్ని అనుగ్రహించలేవు. దేవుని సన్నిధిలో మాత్రమే ఒక వ్యక్తి సంపూర్ణమైన సంతోషాన్ని పొందుకొని ఆనందిస్తూ ఆరోగ్యకరముగా జీవిస్తూ భూమి మీద ఆశీర్వాదకరంగా ఉండగలడని దేవుడు ఈ రోజున ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు సంతోషంగా, సమాధానంగా, ఆశీర్వాదకరంగా జీవించాలని నీకు ఆశ ఉంటే నీకున్న వాటిలో దేని ద్వారా కూడా ఒకవేళ నువ్వు సరైన సంతోషాన్ని పొందుకోలేకపోతే ఆ సంతోషము దేవుని సన్నిధిలో దొరుకుతూ ఉన్నదని ఆ దేశాన్ని పరిపాలిస్తున్న మరి అప్పుడు రాజుగా ఉన్నటువంటి మరి దావీదు గారు నీ సన్నిధిలో ఉన్న సంతోషమే సంపూర్ణమైన సంతోషమని సాక్ష్యం ఇచ్చారు. కాబట్టి నీకు సంతోషము, సమాధానం దొరికే స్థలం ఏదైనా ఉందంటే అది దేవుని సన్నిధి. ఆ విధముగా నీవు సంపూర్ణమైన సంతోషాన్ని పొందుకోవాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ రోజున మీ పిల్లలమైన మా అందరితో మీరు ముఖాముఖిగా మాట్లాడారు. ఈ లోకములో సంతోషకరమైన జీవితం ఎక్కడ దొరుకుతుంది? ఈ లోకములో ఉన్నవన్నిటి ద్వారా ఒక మనిషి సంతోషించగలడా అంటే లేదని సమాధానం వచ్చింది. కానీ ఒక మనిషికి సంపూర్ణమైన సంతోషము నీ సన్నిధిలో ఉన్నదని నీ లేఖనాల ద్వారా మాకు బోధించారు. ప్రతి బిడ్డ కూడా నీ సన్నిధికి వచ్చి అయా ఆనందకరమైన జీవితాన్ని జీవించటానికి, భూమి మీద సంతోషకరముగా బ్రతకటానికి కృప చూపించమని, మీ రాజ్యం కొరకు సిద్ధపరిచి నిత్యమైన సంతోషము, నిత్యమైన ఆనందం అసలైన ఆ లోకములో అనగా పరలోకములో దొరుకుతుందని అయా అనేకులు గ్రహించి అయా నీ కృపలో ఆ విధముగా సిద్ధపడటానికి సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.